ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగుతాయని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సత్యమణి ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి స్పష్టం చేశారు నైన్టీన్ లో ప్రారంభించిన ట్రస్ట్ విద్య వైద్యం మంచినీటి సౌకర్యం వంటి కార్యక్రమాలను కొనసాగిస్తుందని తెలిపారు ప్రజాసేవ లక్ష్యంగా ఎన్టీఆర్ ట్రస్ట్ సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటుందన్నారు స్థానిక ప్రకాశం నగర్ లో గోరంట్ల శాంతారావు మెమోరియల్ ఫౌండేషన్ భాగస్వామితం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ ను సోమవారం ప్రారంభించారు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ సి రాజేంద్ర కుమార్ రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచయ్ చౌదరి జిఎస్ఆర్ మెమోరియల్ ఫౌండేషన్ మేనేజింగ్ ట్రస్టీ ఎండి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భువనేశ్వరి మాట్లాడుతూ చంద్రబాబు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు రాజమండ్రి ప్రజలు నన్ను తోబుటూల ఆదేశించారు మా కుటుంబానికి ఇచ్చారు అప్పట్లో ఎంత బాధలో ఉన్నా ప్రజలు చూపిస్తున్న ఆదరణ ఇస్తున్న భరోసాతో ధైర్యం తెచ్చుకున్నాను మాకు ఆశ్రయం ఇచ్చి అండగా నిలిచి నన్ను ముందుగా నడిపించిన రాజమండ్రి ప్రజలు నా కుటుంబ సభ్యులు వారిని ఎన్నటికీ రాజమండ్రి ప్రజలు దాతల గురించి ఎంత చెప్పినా తక్కువేరని వారందరికీ పాదాభివందనాలు తెలిపారు బ్లడ్ బ్యాంక్ ఎక్కడ పెట్టాలని ప్రశ్న వచ్చినప్పుడు రాజమండ్రిలో తప్పకుండా పెట్టాలని వెంటనే ప్రారంభించి రుణం తీర్చుకోవాలని అనుకున్నారు ఇక డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ ముందుకొచ్చి సహకరించారు ఆయన తల్లి వెంకటలక్ష్మి ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి సహకారం వల్లనే ఇది సాధ్యపడిందని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ గన్ని భాస్కర్ రావు ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ గురుప్రసాద్ డాక్టర్ అగస్త్యరాజు రాజు శ్రీనివాసరాజు పలువురు వైద్యులు పాల్గొన్నారు ఎప్పుడు ఏదైనా రాజమండ్రి విషయం వస్తే ఆ మూడు రోజులైనా కూడా నిజం గెలవాలి అనేది ఆ కార్యక్రమం గురించి మాటలు వస్తే తప్పకుండా నాకు ముందల నాకు జ్ఞాపకం వచ్చేది రాజమండ్రి ఎందుకంటే ఏదైనా నేను ఇక్కడి నుంచే నేను ప్రారంభించాను నన్ను ఆ ధైర్యం ఇచ్చి ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాల అలవాటు లేదు ప్రజల్లోకి వెళ్ళి సంభాషణ ఇచ్చింది లేదు ఏదో నా పని నా ఆఫీసు ఆఫీస్లో మీటింగ్స్ బోర్డ్ మీటింగ్స్ అంతవరకు అట్లా నన్ను ముందుకి తీసుకెళ్లా అంటే అది మన తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మా తెలుగుదేశం కార్యకర్తలు తప్పకుండా ఎప్పుడు రాజమండ్రిని నేను ఎప్పుడు మర్చిపోలేను వచ్చినమ్మటే నన్ను చూసుకున్న దాతల్ని గురించి మొన్నలు అడుగుతాను వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు నేను ఎప్పుడు నా జీవితంలో మర్చిపో మా కుటుంబం కూడా చివరి మేడం గిరిజన ప్రాంతాల్లో కూడా వైద్యం ఇంకా పూర్తి స్థాయిలో అందట్లేదు మొబైల్ క్లినిక్ లాంటివి ఏమన్నా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేస్తాను అదేనండి ఇప్పుడు ట్రస్ట్ ద్వారా ఆరోగ్య రథం అనేది ప్రారంభించాము అది సాలూర్ అట్లాంటి ట్రైబల్ ఏరియాస్లో మేము అది తీసుకెళ్తున్నాం ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ ట్రైబల్ ఏరియాస్ కానీ కొన్ని చోట్లలో గిరిజన సెంటర్లో ఆ వైద్య సదుపాయాలు దొరకవు డాక్టర్లు గారు ఉండరు ఈ బస్సు మేము ఒక సిస్టమ్ అనేది మేము పెట్టాము రోజు ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది ఆ డ్రైవర్ ఏరియాకి ఎంత మందికి వాళ్ళు వైద్యులు అందించారు ఎంత గిరిజన ప్రాంతంలో ఎంత ఉచిత మందులు కూడా ఇచ్చారు ఆ ప్రజలకు అనేది మేము మానిటర్ చేస్తాం హెడ్ ఆఫీస్ నుంచి అంత సిస్టమ్స్ అనేది చాలా మంచి కార్యక్రమం వాళ్ళ పేద ప్రజల జీవితాల్లో విలువలు నింపడం కోసం ప్రాణదానం చేయడం కోసం ఒక మంచి కార్యాచరణలో భాగంగా ఈ రోజున ఈ బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఓపెన్ అవుతుంది ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి ఇప్పుడే మా అమ్మాయి చెప్పారు చాలా పార్టీలు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఉంటాయి వేల కోట్ల నిధులు ఉంటాయి కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ లాగా చేసే సంస్థ ఏదీ లేదు అంటే భారతదేశంలో ఏకైక సంస్థ ఎన్టీఆర్ ట్రస్ట్ మోడల్ స్కూల్ పెట్టిన ఆనాడు బసతారకం గారు మరణశయ్య మీద ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం బతికించడం కోసం ఉద్యమంలోకి వెళ్ళిన అన్నగారు ఆ తర్వాత ఆ ఉద్యమం సారథిగా గెలిచి ఆమె మరణం తర్వాత ఆ బాధను జీర్ణించుకోలేక ఒక ఎన్టీఆర్ బస్సు తారకం ఆసియాలోనే నెంబర్ వన్గా ఉన్న సంస్థ బస్సు తారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నెన్నో సేవలు పార్టీలు ఫండ్స్ రైజ్ చేస్తాయి కానీ సేవలకు రాదు ఇవాళ ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు మోడల్ స్కూల్ పెట్టినా జూనియర్ కాలేజీ పెట్టినా డిగ్రీ కాలేజీ పెట్టినా రక్తదాన శిబిరాలు పెట్టినా నిజమైన సేవా లక్ష్యంలో ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ పనిచేస్తుంది దానికి ముఖ్య కారకురాలు భువనేశ్వర్ గారు దానికి ఎంత వెనక అండ చంద్రబాబు గారు మర్చిపోవద్దు చంద్రబాబు గారి అండతో అన్నగారి ఆశయాల ప్రకారం ఇవాళ సంస్థ నడుస్తుంది ఇవాళ కోవిడ్ వచ్చింది మాకు తెలియదు ప్యాక్లు వచ్చేసాయి మాకు ప్యాక్లు వచ్చేసాయి ఏంటయ్యా ప్యాక్ చేస్తే మాస్కులు ఉన్నాయి భువనేశ్వర్ గారు పంపించారు అందరికీ పనిచేసేయండి అని పంచడం ఒక బాధ్యత